మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యమని, అందుకు అనుగుణంగా ప్రభుత్వం వారికి అన్ని విధాలుగా అండగా ఉంటుందని మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. తన క్యాంపు కార్యాలయంలో మెప్మా మహిళలతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. స్మార్ట్ సిటీగా ఉన్న నెల్లూరులోని మైపాడ్ సెంటర్లో రెండు వందల షాపులకు ఏర్పాటు చేస్తున్నట్టు మంత్రి తెలిపారు. బ్యాంకు ద్వారా రెండు లక్షల రూపాయలు మంజూరు చేస్తామన్నారు. అయితే ప్రతి మహిళకు తన వంతు కూడా ఒక లక్ష రూపాయలు సహాయం చేస్తామని మంత్రి నారాయణ ప్రకటించారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఈ షాప్ కేటాయిస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఇంటి నుండి ఓ మహిళను పారిశ్రామికవేత్తగా చేయాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన వెల్లడించారు. ఇరవై రోజుల్లో స్మార్ట్ సిటీని సీఎం గారు ప్రారంభిస్తారని తెలిపారు. తమ వ్యాపార అభివృద్ధికి రెండు కోట్ల సొంత నిధులు ప్రకటించిన మంత్రికి మెప్మా మహిళలు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా పేడి లీలా రాణి, మెప్మా అధికారులు పాల్గొన్నారు.
వెళ్తున్నారు అక్కడ నో కాంప్రమైజ్. వీళ్ళకి ట్రైనింగ్ ఇది ఇచ్చారా? ఇవ్వాలి మేడం వ్యాపారం. అందుకని ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు చిమ్మే పని చేస్తున్నాయి, కోట్లు కోట్ల వ్యాపారం చేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలకి ఇప్పుడు రిలయన్స్, విప్రో, ఒక చిన్న షాపు దీన్ని ఒక నాలుగైదు ఏళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే నాలుగు రూపాయలు సంపాదించుకుంటే ఇంకో షాప్ రెండోది మీరు పెట్టుకోవటం, అది ఒక రెండు మూడేళ్ళు చేసుకుంటే ఇంకో షాప్ పెట్టు, దాని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండాలి. అది నేనేదో కొంతమంది అన్న బిజినెస్ ఎంటర్ప్రినర్స్ చేస్తానని ట్రై చేస్తున్నా. ఒక ఒక యాభై కొందరు పెడుతున్నారు, కనీసం ఒక ఐదు వందల మంది అన్నా చిన్న చిన్న పెద్ద వ్యాపారాలు ఒకటేసారి రావు, చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటే ఓవర్ ఏ పీరియడ్ వస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కష్టపడి వర్క్ చేసుకోండి. ఎవరికైనా ఇష్టం లేకుంటే మేడం చెప్పేసి క్యాన్సిల్ చేసి పంపిస్తారు. ఏం పెట్టావు? చిల్లర ఇంట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ టైలరింగ్ కూర్చో. నెక్స్ట్ కర్రీస్ ఫాస్ట్ ఫుడ్. ఇక్కడేం పెడదలుచుకున్నావు? అదే నువ్వమ్మా, అదే ఇక్కడే ఇక్కడే పెడదలుచుకున్నావు. ఫుడ్ ఐటమ్ టైలరింగ్. ఇక్కడేం చేయదలుచుకున్నావు? టైలరింగ్. ఇక్కడే పెడదలుచుకున్నావు. చిన్న మిషన్ పెడితే ఇక్కడ నీకు అంత సక్సెస్ కాదు కదా. ఇప్పుడు మీరు.